చేర్యాల పెద్ద చెరువు స్థలాన్ని జనగామ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి గారు ఆక్రమిస్తున్నటువంటి పరిస్థితిని, అలాగే కాంగ్రెస్ పార్టీ, అలాగే మరి ఫార్వర్డ్ బ్లాకు, సిపిఐ పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళం ఈరోజు హైదరాబాద్ ప్రెస్ మీట్కు రావటం జరిగింది. ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు జనగామ ఎమ్మెల్యే దౌర్జన్యాలు తట్టుకోలేకపోతున్నాం. ఆయన నుండి ఈ భూమిని కాపాడాలని చెప్పేసి డిమాండ్ చేయడానికి హైదరాబాదు లోకాయుక్తలో ఇవాళ కంప్లైంట్ చేయడానికి రావటం జరిగింది. చేర్యాల పెద్ద చెరువు కింద మత్తడి కింద ఉన్నటువంటి పద్నాలుగు వందల ఒకటి, పద్నాలుగు వందల రెండు సర్వే నంబర్లో ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారు బిడ్డ తుల్జా భవానీ రెడ్డి పేరు మీద ఇరవై ఐదు వందల నలభై గజాలను చాలా ఎనిమిది కోట్ల విలువ చేసేటువంటి విలువైనటువంటి భూమిని ఎలాంటి ఆధార ఆధారాలు లేకుండా దొంగ కాయిదాలు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇవాళ కబ్జా చేయడానికి మరి ఎలాంటి అనుమతులు లేకుండా, దొంగ కాయిదాలు చూపెట్టకుండా ఇవాళ తన బలగంతో పోలీసు వాళ్ళను, చుట్టుపక్కల ఉన్నటువంటి పది పోలీస్ స్టేషన్ల ఎస్ఐలను, జీపులను, పోలీసు వాళ్ళను పెట్టి అక్రమంగా కబ్జా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ కబ్జాను మరి వ్యతిరేకిస్తూ చేర్యాల పట్టణంలో ఉన్నటువంటి నలభై వేల మంది ప్రజలు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి మరి నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ మీద అక్రమ కేసులు పెడుతున్నటువంటిది ఉంది. అందుకోసమే మరి ఈ అక్రమ కేసులు పెట్టేటువంటి T R S M L A, Jangaon M L A Muthireddy Yadagiri Reddy గారి మీద చర్యలు తీసుకోవాలి, విచారణ జరపాలా. ఆ భూమిని చేర్యాలకు సంబంధించినటువంటి భూమి, అది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి, చెరువు మత్తడి దుంకుతున్నటువంటి, కాల్వలు పోతూ నీళ్లు పోతున్నటువంటి స్థలాన్ని కాపాడాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి దృష్టి కూడా తీసుకుపోవాలని, అట్లాగే మరి టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవ కేటీఆర్ గారి దగ్గరకు కూడా పోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. మా సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రి హరీష్ రావు గారి దృష్టికి కూడా ఈ ఎమ్మెల్యే చేసేటువంటి పాపాలను, ఎమ్మెల్యే చేసేటువంటి అక్రమాలను, ఎమ్మెల్యే బాధల నుండి మమ్మల్ని కాపాడాలని చెప్పేసి మొరబెట్టుకోవటానికి ఇవాళ హైదరాబాద్ కూడా రావటం అనేటువంటి జరిగింది. దయచేసి వెంటనే స్పందించాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ అధికారులు కూడా, మరి జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు కూడా ఈ అక్రమాల నుండి ఈ భూమిని కాపాడి చేర్యాల ప్రజలకు అప్పచెప్పాలి. అది ఇరవై ఐదు వందల నలభై గజాలు అక్రమంగా వాళ్ళ బిడ్డ పేరు మీద చేసుకున్నటువంటి భూమిని విడిపించి మున్సిపాలిటీకి అప్పచెప్పే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ చేర్యాల అన్ని పార్టీల వైపుల నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.